మామిడిపల్లిలో సీతారాముల కళ్యాణానికి అంతా సిద్ధమైంది. గో చూడండి ఫ్రెండ్స్, అందరూ గో గుడి టెంపుల్ ఆలయాన్ని అలంకరించారు. దీనికి అందరూ సహకరించి, గ్రామ పెద్దలు, ఈ మామిడిపల్లి గ్రామస్తులందరూ సహకరించి అంగరంగ వైభవంగా అలంకరించారు. మన మండపాన్ని మాత్రం ఇక్కడ చూడండి, మెల్ల చూడండి చూడండి. మండపాన్ని డెకరేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్, కళ్యాణం కోసం, సీతారాముల కళ్యాణం కోసం మండపాన్ని డెకరేషన్ చేస్తున్నారు. భద్రాచలంలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. Bye friends.